పిల్లలు, ఈరోజు మనము పుల్లలను ఉపయోగించి విస్తరణ రూపంలో ఎలా రాయాలో తెలుసుకుందాం, సరేనా?
సరే మేడం.
ఉదాహరణకు ఇది ఎంత? ఈ 54లో ఎన్ని పదులుండాయి?
54. 5.
5 పదులు. చూడండి, 1 పది, 2 పదులు, 3 పదులు, 4 పదులు, 5 పదులు. ఎన్ని ఒకట్లుండాయి?
4.
ప్లస్ వేసి 4 ఒకట్లు. 1, 2, 3, 4, 4 ఒకట్లు. ఇప్పుడు 5 పదులు ఎంత?
50.
50 ప్లస్ 4 ఒకట్లు ఎంత?
4.
4. 50 ప్లస్ 4 ఎంత?
54.
అర్థమైందా? ఈ విధంగా మీరు ఒక్కొక్కరు చేయాలి, సరేనా?
సరే మేడం.
సారిక 45.
4 పదులు 5 ఒకట్లు. 1 పది, 2 పదులు, 3 పదులు, 4 పదులు.
ఎంచు.
ప్లస్ 5 ఒకట్లు. 1, 2, 3, 4, 5. 4 పదులు 40. ప్లస్ 5 ఒకట్లు 5. ఈక్వల్ 40 ప్లస్ 5 45.
Very good. Next Gautam Tej 34.
3 పదులు 4 ఒకట్లు. 1 పది, 2 పదులు, 3 పదులు.
3 పదులైంది, ఏం చెయ్యాలి?
1 10.
1, 2, 3, 4.
ఏమది 4? ఒకట్లు.
3 పదులు 30, 4 1 4. 3 పదులు 30, 4 1 4, 34.
30 ప్లస్ 4 34.
34.
Very good. Next Saranya. 52.
5 పదులు 2 ఒకట్లు. 1 10, 2 పదులు, 3 పదులు, 4 పదులు, 5 పదులు, 2 ఒకట్లు.
ఏమయ్యాలి? 5 పదులు పెట్టిన వెంటనే
ప్లస్ ప్లస్ 1, 2. 5 పదులు 50. 2 ఒకట్లు 2. 50 50 ప్లస్ 2
ఎంత అవుతుంది?
52.
Very good. Next Sangeetha. 63.
6 పదులు 3 ఒకట్లు. 1 10, 2 పదులు, 3 పదులు, 4 పదులు, 5 పదులు, 6 పదులు.
పక్కన పెట్టి.
ప్లస్ 3 ఒకట్లు. 1, 2, 3.
ఆరు పదులు 60 ప్లస్
అది 60 చూడు.
60 ప్లస్ 3.
3 ఒకట్లు 3.
3. 60 ప్లస్ 3. 6 ప్లస్ 3.
60 ప్లస్ 3 ఎంత?
63.
Very good. అర్థమైందా అందరికీ విస్తరణ రూపంలో రాసేది?